హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యాని. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నెల్లూరు చెరువు అండి. ఈ చెరువు దగ్గరలో మేము కాపురం ఉంటున్నాము.
ఒక్కొక్క టైంలో కొన్ని ఒక్కొక్క చేపలు అయితే ఉన్నాయండి. కానీ జిలేబులు మటుకు ఎప్పుడు కంటిన్యూగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు వచ్చే వాళ్ళందరూ కూడా నాలుగైదు కేజీలు జిలేబులు తీసుకెళ్తూ ఉన్నారు. మేమైతే సన్న పక్కి చేపల కోసమని వచ్చామండి. అవి అయితే ఇప్పుడు చిక్కవంట.
ఇక్కడ చిన్న చేపలు లేవు, మూడు నెలల తర్వాత వస్తాయని చెప్పన్నారు. అన్ని రకాల చేపలు ఇక్కడ దొరుకుతాయి. ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టి మనకి ఇస్తూ ఉంటారండి. మనకే ఫ్రెష్గా వాళ్ళే క్లీన్ చేసి కూడా ఇస్తారు. ఆ చేపలు లేకపోయేసరికి నేనైతే జిలేబులు అనే చేపలు అయితే తీసుకున్నానండి. ఈ సామాన్యంగా ఎవరు తినరు, కానీ వీటిని ఇటు ఇటు సైడ్ మటుకు ఎక్కువ మంది తింటున్నారండి. రోజుకి ఒక్కొక్కరు నాలుగు కేజీలు ఐదు కేజీలు తీసుకెళ్తున్నారు. అప్పుడు నేను కూడా ఆ చేపలు అయితే తీసుకున్నానండి. ఎంత టేస్ట్గా చేసుకోవచ్చు అంటే ఒకసారి మీరు నేను ఈ వీడియోని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మామూలుగా పెద్ద చేపల కన్నా కూడా ఈ చేప రుచి అంత బాగుంటుందండి. అస్సలు ముళ్ళు అయితే ఉండదు. చూడండి, ఇప్పుడైతే నాకు ఈ నాలుగు చేపలు రెండు కేజీలు తెప్పించారు. కేజీ డెబ్బై రూపాయలండి.
మొత్తం వచ్చి నూట నలభై రూపాయలు. ఇవి వాళ్ళే క్లీన్ చేసిస్తారండి. కాకపోతే వాళ్ళు ఎక్కువ కండ తీసేసి ఆ స్కిన్ అంతా తీసేస్తారండి. మనకి టేస్ట్ అనేది ఉండదు. అందుకని నేను ఇంటికి తీసుకొచ్చి ఫస్ట్ మనం ఈకులు తోకలు కట్ చేసుకోవాలండి. అవి కట్ చేసి మనం తోమలేము. అవి కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా తోముకొని ఒకటికి నాలుగు సార్లు ఉప్పు వేసుకొని కడుక్కొని ఈ విధంగా క్లీన్ చేసుకున్నానండి.
ఒక చేపనైతే నేను మా బాబుకైతే ఫ్రై చేద్దామనేసి ఈ విధంగా ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్నానండి. అవి చూడండి, ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చేపల కూరకి మసాలా అయితే చూసేయండి. ఇవన్నీ కూడా ఒక దబరకైతే వేసుకుని బాగా శుభ్రంగా ఉప్పు వేసుకొని చక్కగా కడుక్కోవాలండి ఒకటికి నాలుగైదు సార్లు దాకా.
ఈ చేపలకి ఉప్పు కారం ఎక్కువ పట్టుతుందండి. ఇప్పుడైతే నేను చూస్తున్నా కదండి, ఈ విధంగా రెండు సార్లు అయితే ఇంత ఉప్పు అయితే వేసాను.
తర్వాత ఒక స్పూన్ పసుపు అయితే వేసానండి. అలాగే కారం కూడా మూడు పట్లు వేసానమాట. చూడండి ఎంత బాగుందో కారము. ఇక మనకి చేపల కూరకండి కారం ఎర్రగా ఉండాలి, చింతపండు తెల్లగా ఉండాలి, అప్పుడే చాలా బాగుంటుంది. చాలామంది నల్ల చింతపండు కూడా వేస్తారండి, కానీ తెల్ల చింతపండు సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే కారం అయితే వేసేసాను. తర్వాత ఏమంటే మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. చింతపండు మనకి అప్పటికప్పుడు నలగదు కదండి, దానికి ఒక మంచి టిప్ అండి. నీళ్లు గోరువెచ్చగా స్టవ్ మీద కాగబెట్టుకొని పక్కన పెట్టేసుకొని దాంట్లో ఒక చింతపండు బాగా పట్టు నిండా అనమాట, నా చేతికి ఎంత వచ్చిందో అంత పట్టు నిండా చింతపండు అయితే అందులో వేసేసి పీసులు ఆ చింతకాయ పై తొక్కులన్నీ తీసేసి దాంట్లో వేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు ఐదు నిమిషాల పాటు ఉంచండి. చక్కగా అది బాగా మెత్తబడిపోయి మెత్తగా అయితే వస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు ఈ చేపకైతే నేను మసాలా పెడుతున్నానండి. దీంట్లోకి ఏమేమి మసాలా వేయాలో ఒకసారి చూడండి. ఈ విధంగా చక్కగా ఘాట్లు పెట్టుకొని ఉప్పు వేసి బాగా వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక స్పూను సాల్టు, ఒక స్పూను కారము, ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక హాఫ్ స్పూను నూనె, ఒక్క స్పూను నిమ్మరసం వేసుకోవాలండి. అంతే. తర్వాత ఒక కొంచెం అన్నమాట, ఒక చిటికుడు తక్కువగా అనమాట సాల్ట్ టేస్ట్ ఉప్పు అండి. అది వేస్తే చేప చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎంత చక్కగా బాగా కలిపేసుకొని మనం ఆ చేపకు అంతటి కూడా పట్టేయాలండి. బాగా లోపల పక్కన అంతా కూడా శుభ్రంగా చేపకు బాగా పట్టేసి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల పాటు మనం పక్కన పెట్టేసుకోవాలి. అది చక్కగా బాగా ఉప్పు కారము అంతా కూడా చేపకి పడుతుందండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా చక్కగా చేప అంతా కూడా మసాలా పట్టేసినాను.
ఒక పది పదిహేను నిమిషాల పాటు చేపనంతా ఉప్పులో ఊరనిద్దామండి. మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనకి ఫంక్షన్లో వేస్తారు కదండి చేప, చేపల ఫ్రై, అంతకన్నా కూడా ఇంకా చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే చింతపండు చూడండి చక్కగా ఎంత బాగా మెత్తగా నానిపోయిందనో.
ఒక్క నిమిషం పాటు ఇదంతా కూడా కలుపుకొని మనం ఒక స్టెయినర్ తీసుకొని ఆ స్టెయినర్లో కానీ పోసేసుకున్నాం అనుకోండి, కిందంతా చింతపండు గుజ్జు వచ్చేస్తుంది, పైన పిప్పు అయితే తేలద్దండి. కొత్తగా వంట చేసుకునే పిల్లలకి చాలా ఇబ్బంది పడుతుంటారు కదండి, చింతపండు పిసికి పోయాలంటే ఆ పిప్పు అంతా కూడా కింద పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా చాలా సింపుల్గా అయితే పోసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ఒక స్టెయినర్ తీసుకున్నాను. నేను కలిపి పెట్టుకున్న చింతపండు అంతా కూడా అందులో పోసేసుకుంటున్నానండి. నేను చక్కగా మనకి చింతపండు గుజ్జు అయితే కిందకు వచ్చేసింది, పిప్పు అంతా పైకి అయితే వచ్చేసింది. కొత్తగా వంట చేసుకునే పిల్లలకు అలాగే మగ పిల్లలకి అలాంటి వాళ్ళకి బాగా చక్కగా ఈ టిప్పు ఉపయోగపడుతుందండి. ఇప్పుడైతే ఒక్కసారి చేపెట్టి చూస్తే లోపల ఏమాత్రం పిప్పు అయితే లేదు. ఈ చింతపండు గుజ్జు అంతా కూడా ఈ చేపల కూరలు అయితే పోసుకుంటున్నానండి. చేపలు తీసుకొని వస్తూ ఉండేసరికి అక్కడ ఒక మామిడి చెట్టు ఉండింది. చూసేటప్పుడు మామిడికాయలు ఉండండి. పోయి అడిగితే మేము ఇవ్వమమ్మా అని చెప్పి అన్నారు. ఒక ఆమె పాపం కోసుకొని పక్కన నిల్చొని ఉండింది. అమ్మ నన్ను చూసి ఇద్దమ్మా నేను ఇస్తా తీసుకొని చెప్పి రెండు మామిడికాయలు ఇచ్చిందండి. ఒక్కటి చాలమ్మ అంటే పర్లేదు తీసుకోమ్మన్నది.
డబ్బులు తీసుకోమంటే వద్దమ్మా అని చెప్పి అన్నదండి. అంత పెద్ద మామిడి చెట్టు ఉన్నవి ఒక్క కాయ మనసు పీయలేకపోయిందండి. రెండు నాలుగు కాయలు ఉన్నావు నాకు రెండు కాయలు తెచ్చింది.
ఇప్పుడు దీంట్లోకైతే మనము వంకాయలు, మామిడికాయ, టమోటా, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను చక్కగా కోసి పెట్టేసుకున్నానండి. ఈ మిరపకాయలన్నీ నిడికి కోసి పెట్టుకోవాలి. అలాగే సన్నంగా ఎర్రగడ్డలు తరిగి పెట్టుకోవాలి. మామిడికాయ కూడా పొడుగ్గా కోసుకున్నాను. అలాగే ఈ వంకాయలు కూడా అండి, గుత్తి వంకాయ కోసుకున్నట్టుగా మనం చక్కగా గుత్తులు గుత్తులుగా అయితే కోసుకోవాలండి. లోపల పుచ్చు లేకుండా చూసుకొని మరీ కోసుకోండి. ఇవన్నీ కూడా ఆ పులుసులో అయితే వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి వంకాయలు ఇవన్నీ కానీ చేపల కూరలు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి. పెద్ద పెద్ద వే వందలు వందలు పెట్టుకొని చేపలు తెచ్చుకోని అవసరం లేదండి. ఈ ఇలాంటి చేపలు తెచ్చుకొని ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. ఇప్పుడైతే ఈ టమోటాలు కూడా అండి, నేను ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకొని చక్కగా మెత్తగా పేస్ట్ అయితే పెట్టేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక బాండ్లు పెట్టానండి. అందులో ఒక నూట యాభై రెండు వందల గ్రాముల దాకా ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు ఒక స్పూను, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూను మెంతులు అవన్నీ వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. తర్వాత ఏమంటే ఎర్రగడ్డలు కూడా అందులో వేసుకొని బాగా వేగనివ్వాలి. ఆ ఎర్రగడ్డలన్నీ వేగిన తర్వాతనే ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా వేగనివ్వాలి. అవన్నీ బాగా వేగిన తర్వాత మనం టమోటా
ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్యూరీ కూడా అందులో వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా చక్కగా వేయించుకోవాలి. అదంతా కూడా బాగా ఏగనివ్వాలండి. వేగిన తర్వాత ఒక రెండు కరివేపాకు మట్టలు కూడా తీసుకొచ్చుకొని అందులో వేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. అప్పుడు మీకు ఎలా వచ్చింది ఏంటో కూడా నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
మామూలు చేపలు అయితే మనకి కేజీ రెండు వందల రూపాయలు అలా ఉంటుంది కదండి. కానీ ఈ చేపలు అయితే కేజీ డెబ్బై రూపాయలే కదా. కాస్ట్ తక్కువ, రుచి కూడా అంత మాత్రమే తక్కువ ఉంటుందని చెప్పి అనుకోవద్దండి. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ తిరగమాత అంతా కూడా ఈ చేపల కూరలో వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని ఫస్ట్ కొంచెం ఉడికేదాకా హైలో పెట్టుకోండి. తర్వాత ఈ పచ్చిమిరపకాయలు కూడా అందులో వేసేసుకొని మనం బాగా ఉడికించుకోవాలి. ఈ పులుసులో వేసిన పచ్చిమిరపకాయలండి ఒట్టి అన్నంలో తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. దాంట్లోకి పులుపు అంతా పోయి తర్వాత మామిడికాయ ముక్కలు కూడా అందులో వేసేసి బాగా హైలో పెట్టేసానండి. కొంచెం ఉడకబెట్టేదాకా మనం మంట హైలో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. చూసారు కదండి ఎలా ఉడుకుతుందో కూర. ఇప్పుడే కూర అయితే గుమగుమలాడుతుంది. మెయిన్ మనము ఈ టేస్ట్ వల్ల కూర రుచి మారిపోతుందండి. పెద్ద పెద్ద గిండి చేపల రుచి కన్నా కూడా చాలా బాగుంటుంది. కానీ చాలామంది వీటిని తినరండి మన పక్కన. ఇక్కడ మటుకు భలే తింటుంటారు. ఇప్పుడైతే దాంట్లోకి ఒక చిటికెడు టేస్ట్ ఉప్పు అయితే వేసాను. వేసేసి బాగా ఉడకనివ్వాలండి. ఈ చెరువు దగ్గర ప్లేస్ అడ్డగించుకొని ఇల్లులు కట్టుకున్నారండి. ఆ చెరువులో చేపలు పట్టుకోవటము, అక్కడే అమ్ముకోవటము, అక్కడే కటింగ్ చేసి ఇవ్వటము, నిజంగా అసలు రూపాయి ఖర్చు అనేది లేకుండా వాళ్ళకి ఎంత సింపుల్గా సంపాదించుకుంటున్నారంటే అంత బాగా సంపాదించుకున్నారండి వాళ్ళు. అలాగే పక్కన వాళ్ళందరికీ కూడా చాలా అందుబాటులో చేపలు ఉన్నాయండి. అన్ని రకాల చేపలండి, ఎన్ని రకాలు. ఈసారి మీకు అన్నీ పట్టినప్పుడు వీడియో తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు కూర అయితే బాగా చక్కగా బాగా దగ్గర పడింది. ఇప్పుడు కొత్తిమీర అయితే అందులో వేస్తున్నానండి. ఫస్ట్ ఉడికేటప్పుడు సగం వేయాలి, కొత్తిమీర దించిన తర్వాత కొంత వేయాలండి. అప్పుడే మనకి ఆ కూరలో ఆ కొత్తిమీర టేస్ట్ బాగా దిగద్ది. ఇదే చేపలు వాళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్లి రోడ్లో పెట్టుకొని నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారండి ఈ చేపలు కేజీ. మాకు తెలియక చాలా రోజులు మేము అక్కడే కొన్నాము. పెద్ద పెద్ద చేపలు కొంటే వాటిలో ఎక్కువ ముళ్ళు ఉన్నందువల్ల మా పిల్లలు అసలు తినరండి పెద్ద చేపలు, గిండి చేపలు అలాంటి ఎక్కువ ఇష్టంగా తినేది మేము ఈ చేపలేను.
ఈ చేపల్లో సైడ్ ముళ్ళు, సన్న ముళ్ళు అసలు ఉండవండి, మెయిన్ ముళ్ళే తప్ప. అందుకని ఎక్కువగా ఈ చేపలు తింటాము. ఒక్కసారి నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. వంకాయ ఇష్టపడిన వాళ్ళు మామిడికాయ, టమోటా వేసుకొని ఈ కూరని చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇక కూరను అయితే దించేస్తానండి. దించిపోయే ముందు కాస్త కొత్తిమీర కూడా గార్నిష్ చేసేసాను. అంతేనండి, ఎంతో రుచికరమైన కూర అయితే చేపల కూర రెడీ అయిపోయిందండి. నేను ఇందాక మామిడికాయలు తెచ్చుకున్నాను కదండి, ఆ మామిడికాయలకి నా దగ్గర ఒక రెండు మూడు కేజీలు ఫ్రెష్ నవనవలాడే వంకాయలు అయితే ఉన్నాయండి. ఆమె రుణం మాకెందుకు అనేసి ఇంటికాడ మూడు కేజీలు వంకాయలు ఉంటే ఒకటిన్నర కేజీ వంకాయలు తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చానండి. వద్దమ్మా వద్దమ్మా అని తీసుకోలేదు.
మాకు కూడా ఏరే వాళ్ళు ఇచ్చిన కాయలేలమ్మా తీసుకో పర్వాలేదమ్మా అని చెప్పంటే అప్పుడు తీసుకొని దండం పెట్టిందండి.
అంత పెద్ద మామిడి చెట్టు అన్ని మామిడికాయలు ఉంటే ఒక్క కాయ డబ్బులకి ఇవ్వమంటేనే లేవు లేవంటే ఇంట్లోకి వెళ్ళిపోయిందండి. ఆమెను అడిగి నాలుగు కాయలు కోసుకున్నామే, నాకు ఒక్క కాయ డబ్బులకి ఇవ్వమంటే ఫ్రీగా రెండు కాయలు ఇచ్చిందండి. డబ్బులు తీసుకోమని కూడా తీసుకోలేదు.
చిన్న పూరింట్లో ఉన్నారండి వాళ్ళు.
పేదవారికి పెట్టే గుణం ఉన్నవారికి పిసినారి గుణం అంటే ఇదే అనుకుంటానండి. మేము అంతకుముందు ఉన్న ఇంట్లో అయితే మామిడి చెట్టు లేదండి. ప్రతి ఒక్కరికి అడగని వాళ్ళకి కూడా మా బజార్ అంతా సారి పంచినట్టు పంచేదండి మామిడికాయలు.
మామిడికాయలు వాళ్ళకి ఇస్తుంటే వాళ్ళు ఎంత ఆనందపడేవాళ్ళనండి పాపము. ఇప్పుడైతే స్టవ్ అంటించేసి బాండ్లు పెట్టి ఆయిల్ పోసానండి. మనం ఫ్రైకి ఎంత మసాలా వేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఫ్రైని ఇప్పుడు నేను చేయబోతున్నాను.
ఒకటిన్నర స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. నేను మామూలుగా ఫుడ్ కలర్ అయితే అసలు వాడనండి. మా బాబు కొంచెం డిఫరెంట్గా కలర్ఫుల్గా ఉండాలని అనేసి కొంచెం అయితే ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. ఒక మూడు నాలుగు డ్రాప్స్ అయితే వాటర్ వేసుకొని బాగా కలిపేసుకొని మనం చేపకంతా కూడా పట్టించుకోవాలండి. ఈ విధంగా మనం కార్న్ఫ్లోర్ వేసుకున్న వేసినందువల్ల మనకి చేప క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ చాలామంది అండి చెరువు దగ్గర ఇలాంటి చేపల్ని పైన స్కిన్ లోపల బోన్స్ అంటే ముళ్ళు అవన్నీ కూడా తీసేసి స్కిన్ లెస్ బోన్లెస్ అనేసి రెండు మూడు కేజీలు ఒక్కొక్కరు కోసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని తీసుకెళ్తున్నారండి. ఇవన్నీ ఏం చేసుకుంటారు వాళ్ళు అంటే ఫ్రై కమ్మా అని చెప్పి అన్నారు. చాలా బాగుంటుందంట అలా చేసుకుంటే. నాకేమో ఈ చేపకి స్కిన్ తీస్తే నాకు పెద్దగా నచ్చదండి. స్కిన్ ఉంటేనే మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ మౌనంగా హీట్ ఎక్కాలండి, ఎక్కువ హీట్ ఎక్కకూడదు. ఎక్కువ హీట్ ఎక్కిందనుకో చేప వేయగానే పైన మాడిపోద్దని లోపల కాలదు. అందుకని మౌనంగా హీట్ ఎక్కిన తర్వాత మనం చేపను అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలండి ఒక ఐదు నిమిషాల పాటు. ఈ విధంగా వేగిన తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్ తిప్పేసుకొని మళ్ళీ అలాగే ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ ఇటు పక్క కూడా వేయించుకోవాలి. ఇలా వేగితేనే మనకి చేప అంతా కూడా ఈవెన్గా వేగుద్దండి, లేకపోతే మనకి పైన మాడిపోద్ది. మనం కార్న్ఫ్లవర్ వేసినందువల్ల పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. నిజంగా ఈ చేపని మనం బయట కొనుక్కుంటే సముద్రం దగ్గర టౌన్లో ఒక్క చేప డెబ్బై ఎనభై వంద అటు కూడా అమ్ముతారంటండి. ఇప్పుడైతే నేను ఈ చేపల ఫ్రై కూడా రెడీ చేసేసానండి. తప్పకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కన్నా మీ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడైతే ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కాస్త కొత్తిమీర అయితే గార్నిష్ చేశాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మా బాబు తిని చూసి మమ్మీ చాలా బాగుందని చెప్పని హ్యాపీగా తిన్నాడండి. ఒకటండి, చేపలు మామూలుగా మనం బయట కొనుక్కోవాలంటే వాళ్ళు ఐస్లో పెట్టి అట్లా నిలవ ఉంచి చేపలు మనకు అమ్ముతారు కదండి. ఇది అలా కాకుండా ఫ్రెష్గా చెరువులో అప్పటికప్పుడు పట్టి బతికిన చేపని మనం తెచ్చుకొని ఇట్లా చేసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నెల్లూరులో ఇలా మీరు దగ్గరలో కానీ ఉంటే మీరు కూడా చెరువు దగ్గరకు వచ్చి తెచ్చుకోండి.
పెద్ద పెద్ద చేపలు కూడా పడుతూ ఉంటారండి. మా ఇంటికి ఎవరు గెస్ట్లు వచ్చినా కూడా నేను ఫస్ట్ రావటం కానీ ఇదే ఇదే చేస్తానండి. మొన్న కూడా మా చెల్లెలు వస్తే తనకు చేపల కూర అంటే ఇష్టం అనేసి వచ్చిన రోజే నేను ఈ విధంగా చేపలు తెచ్చి ఫ్రై చేసి సంగటి చేసి కర్రీ చేశానండి. చాలా ఇష్టంగా తిన్నదండి.
మా బాబుకి అక్కడ పీజీలో చేపల కూర చిక్కదు కాబట్టి వచ్చినప్పుడల్లా ఈ విధంగా చేసి పెడతానండి. చాలా ఇష్టంగా తింటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఈసారి మంచి వీడియో అయితే మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.